తిరుపతి జిల్లా సూళ్లూరుపేట మండలం మన్నారు పోలారు గ్రామం నందు ఆదిత్య ట్రేడర్స్ శంకు సురేష్ వాళ్ళ అమ్మ రాధమ్మ జ్ఞాపకార్థం ఈరోజు సూళ్లూరుపేట NH 5 హైవేలో ఉన్న ఆదిత్య ట్రేడర్స్ వద్ద ఆటో కార్మికులకు యూనిఫామ్స్ ఇవ్వడం జరిగింది. అనంతరం మన్నారు పోలూరు కోనేరు సెంటర్ వద్ద చలివేంద్రం ప్రారంభించారు. అదేవిధంగా మన్నారు పోలూరు గవర్నమెంట్ స్కూల్ వద్ద పిల్లలకు అన్నదానం చేశారు. అనంతరం సురేష్ స్వగృహం నందు 350 కుటుంబాలున్న గిరిజన కాలనీ వాళ్లకు అన్నదానం చేశారు. ఇవన్నీ వాళ్ళ అమ్మ జ్ఞాపకార్థం చేశారు. 5 సంవత్సరాల క్రితం శంకు రాధమ్మ చారిటబుల్ ట్రస్ట్ ఓపెన్ చేసి పలు సేవా కార్యక్రమాలు చేస్తూనే ఉన్నారు. ఈ కార్యక్రమంలో శంకు శ్రీనివాసులు, శంకు సురేష్, శంకు లీలాదిత్య, జీలగ భాస్కర్, మోదుగుల మోహన్, ఆపా శ్రీనివాసులు, సాగహిరి పిండి కృష్ణమూర్తి, సాయి సాయి శ్రీధర్, మోదుగుల యువరాజు, జనసేన పార్టీ కార్యకర్తలు హరిబాబు, దాసు తదితరులు పాల్గొన్నారు.
వర్ధంతి సందర్భంగా మా గిరిజన ప్రజలకి అన్నదాన కార్యక్రమం చేస్తున్నాము. జై రాధమ్మ, జై రాధమ్మ, జై రాధమ్మ,
జై రాధమ్మ, జై రాధమ్మ, జై రాధమ్మ.
వెళ్ళిన తర్వాత
రవి, రవి, నీతో మాట్లాడాలి. నేను సురేష్ మామ, నా కూతురు. నీతో మాట్లాడాలి ఎప్పుడైనా తీరిక.
బిర్యానీయా?
చిత్రా.
నిలబడి మాట్లాడడానికి.
నాకు ఒక 2 మినిట్స్ వీడియో.
ఆడే ఉండి వస్తున్నా.
ఈరోజు శంకు సురేష్ అన్న వాళ్ళ అమ్మగారి 5వ వర్ధంతి సందర్భంగా ఆదిత్య ట్రేడర్స్ నందు ప్రతి ఒక్క ఆటో కార్మిక యూనియన్ సభ్యులందరికీ, ప్రతి ఒక్క ఆటో కార్మిక సభ్యులందరికీ సురేష్ అన్న తరఫున ఖాకీ యూనిఫామ్ ఇవ్వడం జరిగింది. సూళ్లూరుపేట ప్రతి ఆటో యూనియన్ ప్రతి స్టాండ్ ఇవ్వడం జరిగింది. అంతేకాకుండా ఇంతకుముందు పలుమార్లు చాలా సేవా కార్యక్రమాలు చేయడం కూడా జరిగింది. ఈరోజు అదేవిధంగా మన్నార్పోలూరు కోనేట్ సెంటర్ వద్ద వాటర్ చలివేంద్ర, మజ్జిగ చలివేంద్ర స్టార్ట్ చేస్తారు. అలాగే సురేష్ అన్న వాళ్ళ ఇంటి వద్ద ఒక 200-300 మందికి అన్నదాన కార్యక్రమాన్ని కూడా మధ్యాహ్నం ప్రారంభిస్తారు. అందరూ వచ్చి అందరినీ ఆహ్వానిస్తున్నాము. ఈ కార్యక్రమానికి మా అందరికీ, మా ఆటో యూనియన్ అందరికీ ఈ యూనిఫామ్ ఇచ్చినందుకు అందరి తరపున ధన్యవాదాలు తెలుపుకుంటా ఉన్నాను. ఇలాంటి సేవా కార్యక్రమాలు ఇంకా మరెన్నో చేయాలని, ఆ దేవుడి ఆశీస్సులు అన్నకి, వాళ్ళ కుటుంబ సభ్యులందరికీ చల్లగా చూడాలని మా ఆటో కార్మికులందరి తరపున మేము కోరుకుంటున్నాము.
సంతోషకరంగా ఉందండి, మన ఆటో సోదరులందరికీ ఇలాగా కాకి యూనిఫామ్ ఇచ్చడం వల్ల.
ఈరోజు శంకురాధమ్మ మెమోరియల్ చారిటబుల్ ట్రస్ట్ వారి తనయుడు శంకు సురేష్ గారు ఆధ్వర్యంలో ఈరోజు వారి తల్లిగారి జ్ఞాపకార్థంగా ప్రతి సంవత్సరం కూడా అనేక సేవా కార్యక్రమాలు చేస్తున్నారు. ఈరోజు మన సూళ్ళూరుపేటలో ఆటో డ్రైవర్లకు యూనిఫామ్ వారి తల్లిగారి జ్ఞాపకార్థంగా ఈరోజు అందజేయడం జరిగింది. అదేవిధంగా మన్నార్పోలూరులో ఈరోజు వేసవి సందర్భంగా చలివేంద్రం కూడా ఏర్పాటు చేయడం జరుగుతుంది. అదేవిధంగా మన్నార్పోలూరులో దేవాంగ వీధిలో ఉన్నటువంటి పాఠశాలలో ఆ విద్యార్థులకైతేనేమి పాఠ్య పుస్తకాలు, అదేవిధంగా స్వీట్లు పంచడం జరుగుతుంది. అదేవిధంగా పిల్లలకు కూడా అన్నదానం భోజన కార్యక్రమం ఏర్పాటు చేయడం జరుగుతుంది. అదేవిధంగా వారి స్వగృహం నందు తల్లిగారి జ్ఞాపకార్థంగా ఈరోజు గిరిజనులకి అన్నదాన కార్యక్రమం కూడా ఏర్పాటు చేయడం జరుగుతుంది. అదేవిధంగా ప్రతి సంవత్సరం కూడా వారి తల్లిగారి జ్ఞాపకార్థంగా అనేక సేవా కార్యక్రమాలు కూడా మన చేస్తూ ఉన్నారు శంకు సురేష్ గారు. అదేవిధంగా యూత్కు సంబంధించినటువంటి టోర్నమెంట్ కార్యక్రమాలు అయితేనేమి, చేనేత కార్మికులకు, వృద్ధులైనటువంటి చేనేత కార్మికులకు శాలువాలు సత్కారం చేసి చిరుకానుక కూడా అందించడం జరుగుతుంది. అదేవిధంగా వారి తల్లి గారి జ్ఞాపకార్థంగా అనేక సేవా కార్యక్రమాలు చేస్తూ మన్నార్పోలూరులో కూడా స్కూల్లో వంటగది ఏర్పాటు చేయడం కూడా 1,50,000 రూపాయలు వెచ్చించి ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా చుట్టుపక్కల కూడా అనేక సేవా కార్యక్రమాలు చేస్తూ అనేక మంది మన్ననలు పొందినటువంటి వ్యక్తి శంకు సురేష్ గారు. అతి చిన్న వయసులో కూడా ఒక దాతగా ఎదగడం చాలా సంతోషమైనటువంటి విషయము. దీన్ని అందరూ కూడా మనం హర్షించదగ్గ విషయమని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. అదేవిధంగా రానున్నటువంటి రోజుల్లో అనేక సేవా కార్యక్రమాలు అందించాలని, వారికి భగవంతుడు ఆయురారోగ్యాలు కల్పించాలని వారి కుటుంబ సభ్యులకు, అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి ఆటో కార్మికులందరికీ కూడా ఇవాళ యూనిఫామ్ అందజేయడం జరిగింది. అదేవిధంగా వాళ్ళు కూడా ట్రాఫిక్ రూల్స్ పాటించి అన్ని విధాల జాగ్రత్తలు తీసుకోవాలని కోరుకుంటూ ఉన్నాను. అదేవిధంగా శంకు సురేష్ గారు ఈరోజు అనేక సేవా కార్యక్రమాలు చేస్తూ మునుముందు కూడా అనేక సేవా కార్యక్రమాలు పేదలకు అందించాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి అందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తూ సెలవు తీసుకున్నాను.
అదే నువ్వు మాట్లాడాలి.